ఏమి జరుగుతుంది ఇక్కడ?
ఇదిగో.
ఏంటది?
కోడిగుడ్డు గులకలు ఎండబెట్టి ఇలా చేశాను అనమాట.
వావ్!
అందులో కలిసిపోతాయి.
ఇంకో కోడిగుడ్డు గులకలు చూసారా ఫ్రెండ్స్?
కాలుష్యం అన్నీ ఉంటాయి మొక్కలకి.
ఆహా! కోడిగుడ్డు గులకలు. అగో గులాబీ మొక్కలకి. వావ్! మొదలేస్తారా మరి మట్టిలో కలప మరి?
పక్కన పక్కన వేసాను, పైన కప్పేస్తాను తర్వాత.
ఆ! ఓహో! Nice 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 nice. ఎన్ని గులాబీ మొక్కలకే వేయాలా?
గులాబీ మొక్కలకే వేస్తున్నాను.
హ్మ్.
తర్వాత వేసినప్పుడు ఉన్నాయి.
ఆ గులకలు కోడిగుడ్డు మనం పుల్లడాది వేసుకుంటాం కదా, అవన్నీ ఒక చోట పెట్టింది అనమాట.
సరే.
అమ్మో, గ్యాదర్ చేత్తమే పెద్ద పని.
అందులో వేసిన సంచిలో వేసాను.
సంచిలో వేసి మిక్సీ కొట్టేసిందండి.
మిక్సీ కదే ఆ బండ పెట్టి చేత కొట్టాను.
ఆ! ఓ సంచిలో వేసి ఇగో సంచి ఇగో ఎన్ని చూపించు, అది చూపించు.
ఈ సంచిలో వేసి పైన చేత ఆ పైన బాస్తే అలా వచ్చింది. ఇలా మూసేసి అందులో పెట్టి చేత కొట్టాను.
అగో తెల్లగా ఏదో చాలా ఎక్కువ వచ్చింది.
ఎప్పటి నుంచో చేస్తున్నాను.
నైస్. చూసారా ఫ్రెండ్స్ మొక్కలు?
ఇప్పుడు దీన్ని ఇలా కవర్ చేసేస్తాను.
ఇప్పుడు ఉండు, ఆ ఇరుకులో గుచ్చుకుంటాయి.
పర్వాలేదు, ఏం కాదు అన్నీ.
గుచ్చుకుంటాయి బాబు.
ఈ బండ పడేద్దాం, ఎర్రబండ.
బాగుంది కదా, సూపర్. అలా
హాయ్, బాగుందా? అలా చేయండి అందరం.
అలాగే అలాగే. ఇంకా ఇంకా ఏంటి?
ఇంకా అక్కడ ఉంది, ఎరువు వేద్దాం.
ఇంకా ఈ
ఇంకో వీడియో.